నమస్తే, నేను Santosh. Welcome to story board. Maoist ఉద్యమం దేశంలో తగ్గుముఖం పట్టిందా? వరుస ఎదురు దెబ్బలతో మావోయిస్టులు కోలుకోలేకపోతున్నారా? 2026 నాటికి దేశంలో మావోయిస్టు అనే పదమే వినిపించదన్న అమిత్ షా లక్ష్యం నెరవేరుతుందా? ఆపరేషన్ కగార్తో మావోయిస్టుల్లో కంగారు మొదలైందా? అందుకే కేంద్రం ముందు శాంతి చర్చల ప్రతిపాదనను పెడుతున్నారా? లేదంటే దీని వెనుక ఏదైనా హిడెన్ ఎజెండా ఉందా? అడకతెరలో పోకచెక్కల మావోయిస్టుల వ్యవహారం తయారైంది. ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టుల ఏరివేతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టుకున్నాయి. కొద్ది నెలలుగా మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా ఆపరేషన్లు చేస్తున్నాయి. ఫలితంగా భద్రతా దళాల నుంచి తప్పించుకోలేక, సురక్షితంగా దాక్కునే అవకాశాలు లేక మావోయిస్టులు అల్లాడిపోతున్నారు. తప్పని పరిస్థితుల్లో వేరే దారి లేక పదే పదే శాంతి చర్చలంటూ కేంద్ర ప్రభుత్వాన్ని బతిమాలుకుంటున్నారు. నక్సల్బరీ ఉద్యమం ఎలా పుట్టుకొచ్చింది?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను ఏరివేస్తున్నాయి. కొద్ది నెలలుగా కేంద్ర బలగాలు, Greyhounds, CRPF, anti Naxal squad, Octopus దళాలు మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా ఆపరేషన్స్ చేస్తున్నాయి. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఏఓబి ప్రాంతాలలో మావోయిస్టుల కోసం అంగుళం అంగుళం జల్లెడ పడుతున్నాయి. వరుస ఎదురుకాల్పులతో గడిచిన 4 నెలల్లో దాదాపు 300 మంది మావోయిస్టులు చనిపోయారు. గాయాలతో ప్రాణాలు దక్కించుకున్న మావోయిస్టులు పదుల సంఖ్యలో తప్పించుకు పారిపోతున్నారు. మరో 200 మందికి పైగా పోలీసుల ముందు లొంగిపోయారు. దీంతో దేశవ్యాప్తంగా మావోయిస్టు ఉద్యమంపై చర్చ జరుగుతోంది. 1917లో రష్యా విప్లవం విజయవంతమైంది. ఆ స్ఫూర్తితో చైనాలోనూ విప్లవం పురుడు పోసుకుంది. మావో నాయకత్వాన ఎర్ర సైన్యం జైత్రయాత్ర చేసింది. 1959లో చైనాలో నూతన ప్రజాస్వామిక విప్లవం గెలుపు బావుటా ఎగరవేసింది. ఆ స్ఫూర్తితోనే బెంగాల్ మార్క్సిస్ట్ పార్టీలోని కొన్ని శ్రేణులు తిరుగుబాటు బావుటా ఎగురవేశాయి. 1967లో జోతేదారులకు వ్యతిరేకంగా సాధారణ రైతులు సాయుధులై పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని నక్సల్బరీలో తిరుగుబాటు చేశారు. భూస్వాములు దోపిడీదారులపై దాడులు చేయటం, ధనధాన్యాలు స్వాధీనం చేసుకోవటం, అప్పుపత్రాలు, భూస్వాధీన పత్రాలు తగులబెట్టడం జరిగేది. దీనినే భారతదేశంలో వసంత మేఘగర్జనగా అభివర్ణించారు. 1967 ఏప్రిల్ నాటికి 60 ప్రాంతాలలో జోతేదార్ల వద్ద పంటలు స్వాధీనం, భూముల స్వాధీనం వంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. పశ్చిమ బెంగాల్ డార్జిలింగ్ జిల్లా నక్సల్బరీలో పెల్లుబికిన భూస్వామ్య వ్యతిరేక రైతాంగ పోరాటం దేశానికి కొత్తదారి చూపించింది. అలా మొదలైన నక్సల్బరీ ఉద్యమం శ్రీకాకుళం, జగిత్యాల పోరాటాల స్ఫూర్తితో దేశమంతా విస్తరించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పీపుల్స్ వార్ గ్రూప్ ఏర్పాటుతో నక్సలైట్ కార్యకలాపాలు ఊపందుకున్నాయి. కొండపల్లి సీతారామయ్య నేతృత్వంలో ఏర్పడ్డ పీపుల్స్ వార్ గ్రూప్ మొదట ఆంధ్రాకే పరిమితమైంది.
జగిత్యాల జైత్రయాత్ర తర్వాత వరంగల్ కేంద్రంగా తెలంగాణలో కూడా వేళ్లూనుకుంది. నక్సలైట్లు అడవుల్లో పోరాడుతుంటే వారికి వెన్నుదన్నుగా అనుబంధ సంఘాలు కీలక పాత్ర పోషించాయి. ఒకవైపు యూనివర్సిటీల్లో సైద్ధాంతిక నేపథ్యం ఉన్న వాళ్ల అండదండలు, మరోవైపు విద్యార్థి సంఘాల చురుకైన పాత్రతో క్యాడర్ రిక్రూట్మెంట్ కూడా సులభంగా జరిగిపోయింది. తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం అనే సిద్ధాంతంతో పుట్టుకొచ్చిన పీపుల్స్ వార్ గ్రూప్ సమాజంలో అణగారిన వర్గాలపై జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా బలమైన పోరాటం చేసింది. అప్పటి సమాజంలో ఉన్న పరిస్థితులు కూడా నక్సలిజం వైపు చదువుకున్న వాళ్లు ఆకర్షితులయ్యేలా చేశాయి. అగ్రకులాల్లో పుట్టినవాళ్లు, మంచి కుటుంబ నేపథ్యం ఉన్నవాళ్లు, గోల్డ్ మెడలిస్టులు కూడా అడవుల బాట పట్టారు. బెంగాల్లో చారు మజుందార్, కాను సన్యాల్ ఉద్యమానికి ఊపిరిలూదితే ఏపీలో కొండపల్లి సీతారామయ్య, తరిమెల నాగిరెడ్డి, సత్యమూర్తి, చండ్ర పుల్లారెడ్డి ఉద్యమాన్ని విస్తరించారు. తెలంగాణలోకి పీపుల్స్ వార్ గ్రూప్ ఎంటర్ అయ్యాక ఆర్కేతో పాటు గణపతి, మల్లోజుల కోటేశ్వరరావు అలియాస్ ఆజాద్, నంబాల కేశవరావు లాంటి ఉన్నత విద్యావంతులు సాయుధ పోరాట మార్గం ఎంచుకున్నారు. వీరితో పాటు శాఖమూరి అప్పారావు, చాగంటి భాస్కర్రావు లాంటి వాళ్లు ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. బీహార్, బెంగాల్లో కార్యకలాపాలు నిర్వహించే మావోయిస్టు కమ్యూనిస్టు సెంటర్, ఉమ్మడి ఏపీలో కార్యకలాపాలు నిర్వహించే పీపుల్స్ వార్ గ్రూప్ విలీనమై మావోయిస్టు పార్టీ ఏర్పడింది. మావోయిస్టు పార్టీ ఆవిర్భావాన్ని ప్రభుత్వంతో జరిపిన శాంతి చర్చల సందర్భంగా తొలిసారిగా ప్రకటించారు. 2014లో సిపిఐ-ఎంఎల్ కూడా మావోయిస్టు పార్టీలో విలీనమైంది. సామాన్య ప్రజలపై జరుగుతున్న అన్యాయాలు, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా నక్సలైట్లు బలమైన పోరాటం చేశారు. భూస్వాముల అడుగులకు మడుగులొత్తే పరిస్థితిని సమూలంగా మార్చివేశారు. సమాజంలో అన్ని వర్గాలకు ప్రశ్నించే తత్వం నేర్పారు. మావోయిస్టు అనుబంధ సంఘాలైన విప్లవ రచయితల సంఘం, రైతు కూలీ సంఘం, సింగరేణి కార్మిక సమాఖ్య, రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ లాంటివి మావోయిస్టు భావజాలాన్ని వ్యాప్తి చేయటంలో కీలక పాత్ర పోషించాయి. పార్టీ, ప్రజా సైన్యం, ఐక్య సంఘటన అనే మూడు ఆయుధాలను చేపట్టిన మావోయిస్టు పార్టీ తెలంగాణ వంటి ప్రాంతాలలో నిర్బంధం వల్ల కొంత వెనక్కి తగ్గినా మళ్లీ ఆయా ప్రాంతాల్లో వేళ్లూనుకునే ప్రయత్నాలు తీవ్రం చేసింది. ఏఓబీలో బాక్సైట్ తవ్వకానికి వ్యతిరేకంగా పోరాటాలు చేస్తోంది. కాఫీ తోటలను ఆదివాసుల పరం చేయటం, విప్లవ సంఘాలను బలోపేతం చేస్తూ వర్గ పోరాటాన్ని తీవ్రతరం చేశారు. మరోవైపు గెరిల్లా బేస్ ఏరియాలను ఏర్పరచుకుని మరీ పనిచేస్తోంది. దండకారణ్యంలో ప్రత్యామ్నాయ అభివృద్ధిని అమలు చేస్తూ ప్రజాపాలనను నిర్వహిస్తోంది. క్రాంతికారి జనతన్ సర్కార్ పేరుతో సమాంతర పాలన సాగిస్తోంది. బీహార్, జార్ఖండ్, బెంగాల్తో సహా కేరళ, తమిళనాడు, కర్ణాటక ట్రై జంక్షన్లోనే కాక పశ్చిమ కనుమల మొత్తంగా ఉద్యమం విస్తరించింది. పంజాబ్, హర్యానా లాంటి రాష్ట్రాలలో మైదాన ప్రాంత ఉద్యమాలు కూడా తీవ్రతరం చేసింది మావోయిస్టు పార్టీ. దేశవ్యాప్తంగా అనేక యూనివర్సిటీల్లో వామపక్ష, దళిత, బహుజన, మైనార్టీ విద్యార్థి సంఘాలతో కలిసి ఐక్య పోరాటాలు చేస్తోంది. తెలంగాణ ఉద్యమాన్ని కూడా మావోయిస్టు పార్టీ వెనకుండి నడిపించిందని చెబుతారు. సమసమాజ నినాదాన్ని బలంగా వినిపించే మావోయిస్టు పార్టీ సమాజంలో ఏ రకమైన వివక్ష ఉండకూడదని నమ్ముతుంది. తమ పోరాటం ప్రభుత్వాలపైనే కాని జవాన్ల మీద కాదని ఎన్కౌంటర్ జరిగిన ప్రతిసారి ప్రకటనలు విడుదల చేస్తుంది. ఆదివాసీ గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి పేరుతో ప్రభుత్వం స్థానికుల్ని మభ్యపెడుతోందని, గనుల తవ్వకం కోసమే రోడ్లు వేస్తున్నారు అనేది మావోయిస్టుల ప్రధాన అభియోగం. రోడ్లు బాగున్న ప్రాంతాలలో విచ్చలవిడిగా జరుగుతున్న గనుల తవ్వకాలే దానికి ఉదాహరణగా చూపిస్తోంది. 2019 ఎన్నికల సమయంలో విశాఖ అరకు దగ్గర అధికార పార్టీ ఎమ్మెల్యేతో పాటు మాజీ ఎమ్మెల్యేను మావోయిస్టులు కాల్చి చంపారు. దీంతో అప్పటి వరకు తెలుగు రాష్ట్రాలలో మావోయిస్టుల ఉనికి పెద్దగా లేదన్న వాదన నిజం కాదని తేలిపోయింది. మొన్నటికి మొన్న అమిత్ షా నేతృత్వంలో జరిగిన మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సమావేశంలో కూడా మావోయిస్టులు కొత్త వ్యూహాలు రచిస్తున్నారని, జాగ్రత్తగా ఉండాలనే అభిప్రాయం వ్యక్తమైంది.
వరుస ఎన్కౌంటర్లు, అగ్రనేతల లొంగుబాట్లతో మావోయిస్టు ఉద్యమం బలహీనపడుతోంది. అగ్రనేతల వృద్ధాప్యం, కొత్త రిక్రూట్మెంట్లు గణనీయంగా తగ్గిపోవడంతో మావోయిస్టులకు ఇబ్బందికరంగా మారింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాటి వెంగళరావు నుంచి రాజశేఖర్ రెడ్డి హయాం వరకు మావోయిస్టులను భారీగా అణచివేశారు.
తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం అనే నినాదం ఆకర్షణీయంగా ఉన్నా అది ప్రపంచంలో ఎక్కడా విజయవంతమైన చరిత్ర లేదు. పలు దేశాలలో సాయుధ పోరాటాలు ఉవ్వెత్తున ఎగసిపడి చల్లారిపోయాయి. ఇప్పుడు మావోయిస్టు ఉద్యమం కూడా అదే దశలో ఉందని పోలీసులు చెబుతున్నారు. మావోయిస్టు రహిత భారత్ విషయంలో భద్రతా బలగాలు ఒక్కో మైలురాయిని చేరుకుంటూ వస్తున్నాయి. గతంతో పోలిస్తే ప్రస్తుతం మావోయిస్టుల బలం భారీగా తగ్గింది. పైన డ్రోన్లు, కింద అత్యాధునిక ఆయుధాలు ప్రాణాలు తీస్తున్నాయి. ఈ క్రమంలో తరచూ ఎన్కౌంటర్లతో దడపుట్టిస్తున్నాయి భద్రతా బలగాలు. వరుస ఎన్కౌంటర్లలో మావోయిస్టుల డెత్ టోల్ భారీగానే ఉంటోంది. దేశంలోని వివిధ రాష్ట్రాలలో మావోయిస్టుల కార్యకలాపాలు దాదాపుగా తగ్గిపోయాయి. ఛత్తీస్గఢ్లోని దండకారణ్యం ప్రాంతంలో అంతో ఇంతో యాక్టివ్గా ఉంటే అవి కూడా ప్రస్తుతం తగ్గుముఖం పట్టాయి. భద్రతా దళాలు మావోయిస్టుల కోసం కొన్నాళ్లుగా ముమ్మర గాలింపు చర్యలు చేపడుతున్నాయి. ఆ క్రమంలో ఈ ప్రాంతం తరచూ వరుస ఎన్కౌంటర్లకు కేరాఫ్ అవుతోంది. ఎక్కడికక్కడ కేంద్ర రాష్ట్ర బలగాలు వరుస ఆపరేషన్స్తో వణుకు పుట్టిస్తున్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నక్సలైట్ల పట్ల ప్రభుత్వాలు ద్విముఖ వ్యూహం అనుసరించాయి. ఒకవైపు నక్సలైట్ ఉద్యమాన్ని బలహీనపరిచే చర్యలు తీసుకోవడంతో పాటు లొంగిపోయిన వారికి క్షమాభిక్ష పెట్టి గౌరవంగా బతికే అవకాశం కల్పించటం, నగదు ఇవ్వటం లాంటి పనులు చేశాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హోంమంత్రిగా పనిచేసిన జలగం వెంగళరావు హయాంలో నక్సల్స్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. వెంగళరావు సీఎంగా ఉన్నప్పుడు మావోయిస్టుల్ని తీవ్రంగా అణిచివేశారు. నక్సల్బరీ, శ్రీకాకుళంలో చెలరేగిన ఉద్యమం తెలంగాణలో విస్తరించటానికి ప్రయత్నాలు చేస్తున్న సమయంలో ప్రభుత్వం దాన్ని సీరియస్గా తీసుకుంది. నక్సలైట్లను సంఘ విద్రోహ శక్తులుగా పరిగణించాలని పోలీసులకు ఆదేశాలు వెళ్లాయి. అప్పట్లో నక్సలైట్లు బయట కనిపిస్తే స్తంభానికి కట్టేసి చంపేసేవారని చెప్పుకునేవారు. నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలలో పేదలకు సంక్షేమ కార్యక్రమాలు కూడా మొదలుపెట్టారు. భూ సంస్కరణ ప్రకటనలు అమల్లోకి రాలేదు. వెంగళరావు వచ్చిన తర్వాత ఎన్టీఆర్ నక్సలైట్లు దేశభక్తులని ప్రశంసలు కురిపించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మావోయిస్టులు లొంగిపోవటానికి నెల రోజుల సమయం ఇచ్చారు. లొంగిపోయిన వారికి ₹1,00,000 కూడా ఇస్తామని చెప్పారు. ఆ తర్వాత రెండుసార్లు ఈ స్కీమ్ గడువు పొడిగించారు. ముక్కు సుబ్బారెడ్డి లాంటి బలమైన నేత లొంగిపోవటంతో ఈ స్కీమ్ పాపులర్ అయింది. కానీ భూ సంస్కరణలు మాత్రం అమలుకు నోచుకోలేదు. రాష్ట్రంలో క్రమంగా నక్సలైట్ హింస పెరిగింది. ఆ తర్వాత చెన్నారెడ్డి కూడా మావోయిస్టుల పట్ల సాఫ్ట్గానే ఉన్నారు. జైళ్లలో మగ్గుతున్న మావోయిస్టు ఖైదీల్ని విడుదల చేశారు. మావోయిస్టు అనుబంధ సంఘాల చట్టబద్ధమైన కార్యకలాపాలకు అనుమతిచ్చారు.
9 మావోయిస్టు ప్రభావిత జిల్లాల్లో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. ఆయా జిల్లాల్లో స్థానికులు, గిరిజనుల్ని అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు చేశారు. ఎన్టీఆర్ హయాంలోనే 1989లో గ్రేహౌండ్స్ టీమును ఐపీఎస్ అధికారి కెఎస్ వ్యాస్ ప్రారంభించారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హయాంలోనూ మొదట ఇదే వైఖరి కొనసాగించారు. అయితే మారుమూల ప్రాంతాల అభివృద్ధి అనుకున్న రీతిలో జరగలేదు. పైగా అనుబంధ సంఘాల చట్టబద్ధమైన కార్యకలాపాలతో నక్సలైట్ ఉద్యమం మరింత బలపడింది. దీంతో నక్సలైట్ సమస్యను శాంతి భద్రతల కోణంలో చూడాల్సి వచ్చింది. తొలిసారిగా నక్సలైట్లపై నిషేధం విధించారు. తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం అనే సిద్ధాంతంతో పుట్టుకొచ్చిన పీపుల్స్ వార్ గ్రూప్ సమాజంలో అణగారిన వర్గాలపై జరుగుతున్న అణిచివేతకు వ్యతిరేకంగా పోరాటాలు చేసింది. అప్పట్లో చదువుకున్న వాళ్లు సైతం నక్సలిజం వైపు అడుగులు వేశారు. 1999లో Chandrababu హయాంలో మావోయిస్టుల ఏరివేత కోసం భారీగా ఆపరేషన్స్ జరిగాయి. 2004 తర్వాత క్రమంగా మావోయిస్టు కార్యకలాపాలు పూర్తిగా తగ్గిపోయాయి. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో మావోయిస్టులతో జరిగిన చర్చలు ఆ పార్టీని ఊహించని విధంగా దెబ్బకొట్టాయి. అక్కడి నుంచి మావోయిస్టులకు ఎదురుదెబ్బలు తగలటం ప్రారంభమైంది. ప్రస్తుతం మావోయిస్టు ఉద్యమం బస్తర్ అటవీ ప్రాంతం, అబూజ్మడ్, ఏఓబి, జంగల్మహల్, గడ్చిరోలికే పరిమితమైంది. గతంతో పోలిస్తే మావోయిస్టు అనుబంధ సంస్థల కార్యకలాపాలు తగ్గటం పార్టీ భావజాల వ్యాప్తికి ఆటంకంగా మారింది. గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్తో పెద్ద ఎత్తున ప్రైవేటు ఉద్యోగాలు పుట్టుకొచ్చాయి. దీంతో చదువుకుంటే ఉద్యోగాలు వచ్చేవారి శాతం పెరిగింది. దీంతో యువత కూడా గతంలో మాదిరిగా పోరాటాల వైపు ఆసక్తి చూపటం లేదు. దీంతో విద్యార్థి సంఘాలు కూడా బలహీనపడ్డాయి. ఏఓబిలో మావోయిస్టు దళాలు పట్టుతప్పుతున్నాయి. ఒడిశాలోని కలిమెల, నందపూర్, గుమ్మ, నారాయణపట్నం, పెదబయలు, కోరుకొండ దళాల్లో సభ్యుల సంఖ్య తగ్గటంతో దళాల కార్యకలాపాలు తగ్గాయి. ప్రస్తుతం ఒడిశాలోని cutoff area, AOB special zone కమిటీలు మాత్రమే పనిచేస్తున్నాయి. ఏఓబీ వ్యాప్తంగా పోలీస్ నిర్బంధం అధికమైంది. విశాఖ ఏజెన్సీతో పాటు ఒడిశాలోని కోరాపుట్, మల్కన్గిరి జిల్లాల్లో పోలీస్ యంత్రాంగం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. మావోయిస్టులు సురక్షిత ప్రాంతాలకే పరిమితమవుతున్నారు. ఇన్ఫార్మర్స్ పేరిట మావోయిస్టులు గిరిజనుల్ని హతమార్చడం కూడా పోలీసులకు ప్రధాన ఆయుధమైంది. నిజానికి దండకారణ్యం మావోయిస్టులకు పెట్టని కోట. గతంలో తెలంగాణ, మహారాష్ట్ర, ఒడిశా, ఏపీ సరిహద్దుల్లోని అటవీ ప్రాంతాలలో ఎక్కువగా మావోయిస్టులుండేవారు. ప్రస్తుతం వారికి ఏకైక స్థావరంగా దండకారణ్యం మిగిలింది. ప్రస్తుతం అక్కడే మావోయిస్టుల అలికిడి ఎక్కువగా ఉంది. మిగతా చోట్ల కూడా మావోయిస్టులు ఉన్నా దండకారణ్యంలో మాత్రం పెద్ద ఎత్తున మావోయిస్టులు పాగా వేశారు. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టులపై ఉక్కుపాదం మోపుతున్నాయి. వేల సంఖ్యలో భద్రతా బలగాలు దండకారణ్యాన్ని చుట్టుముట్టి వారిని ఏరిపడేస్తున్నాయి.
ఛత్తీస్గఢ్లో జరుగుతున్న వరుస ఎన్కౌంటర్లతో మావోయిస్టులకు వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. దేశంలో ఎక్కడ ఎదురు కాల్పులు చోటు చేసుకున్నా తెలుగు రాష్ట్రాలకు చెందిన కీలక నేతల ప్రస్తావన చర్చకొస్తోంది. దండకారణ్యంలో ఎక్కడ పోలీసుల తూటా పేలినా ఇక్కడి వారు మృత్యువాత పడుతున్నారు. ప్రస్తుతం ఆపరేషన్ కగార్తో మావోయిస్టులకు ఊపిరి పీల్చుకునే ఛాన్స్ లేకుండా పోయింది. ఎక్కడికక్కడ మావోయిస్టులను మట్టుబెడుతున్నాయి ప్రత్యేక బలగాలు.
ఒక సినిమాలో మరణమా శరణమా అని హీరో ఓ సన్నివేశంలో తనను తాను ప్రశ్నించుకుంటాడు. ఇప్పుడు మావోయిస్టుల పరిస్థితి అలాగే తయారైంది. భద్రతా దళాలు, ఆక్టోపస్ దళాలు, పోలీసులు, గ్రేహౌండ్స్ లాంటి అనేక దళాల దెబ్బకు మావోయిస్టులు చనిపోతున్నారు. ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా పనిచేస్తోంది. ఇందులో భాగంగా దండకారణ్యంతో పాటు ఏఓబీ, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాలలో మావోయిస్టుల కోసం జల్లెడ పడుతోంది. రకరకాల దళాలు చుట్టుముడుతూ ఉండడంతో మావోయిస్టులు ఏమీ చేయలేక ఎన్కౌంటర్లో చనిపోతున్నారు. మరికొంతమంది తీవ్ర గాయాలతో తప్పించుకుంటున్నారు. కొందరు ప్రాణభయంతో పోలీసులకు లొంగిపోతున్నారు. ప్రత్యేక బలగాల ఆపరేషన్స్తో మావోయిస్టులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. శాంతి చర్చలు జరపాలని పదే పదే మావోయిస్టుల అధికార ప్రతినిధులు కేంద్ర ప్రభుత్వాన్ని బతిమలాడుకోవటంతో అసలు విషయమేంటో అర్థమైపోతోంది. గతంలో ఎన్నడూ లేనంతగా భద్రతా దళాలు ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులపై 6 రాష్ట్రాలలో విరుచుకుపడుతున్నాయి. దొరికిన వాళ్లని దొరికినట్టుగా ఊచకోత కోసేస్తున్నాయి. భద్రతా దళాల దాడుల్లో ప్రతిసారీ 10-20 మందికి తక్కువ కాకుండా చనిపోతున్నారు. దీంతో ఏం చేయాలో దిక్కుతోచక ఆపరేషన్ కగార్ నుంచి తప్పించుకునే మార్గం లేకపోయింది మావోయిస్టులకి. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులు శాంతి చర్చలకు సిద్ధమని కేంద్ర ప్రభుత్వానికి పదే పదే విజ్ఞప్తులు పంపుతున్నారు. వారం రోజుల్లో రెండుసార్లు మావోయిస్టు అధికార ప్రతినిధులు శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించారు. కీలక నేతల అనారోగ్యాలు, వృద్ధాప్యాలు, జనంలో తగ్గిపోతున్న ఆదరణ, ఇన్ఫార్మర్ల వ్యవస్థ దెబ్బతినటం వంటి కారణాలతో మావోయిస్టుల బలం రోజురోజుకు తగ్గిపోతూనే ఉంది. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ దెబ్బకు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు తయారైంది మావోయిస్టుల పరిస్థితి. కాస్త విరామం తీసుకుని మళ్లీ పుంజుకోవాలని, ఎన్కౌంటర్ల మరణాలను తప్పించుకునేందుకే మావోయిస్టులు శాంతి చర్చల ప్రకటనలు చేస్తున్నారా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ముందు భద్రతా దళాల ఎన్కౌంటర్సును నిలిపేస్తే మావోయిస్టులకు ఊపిరి పీల్చుకునేందుకు కాస్త సమయం దొరుకుతుంది. కాల్పుల విరమణ, ఎన్కౌంటర్ల విరమణ సమయాన్ని మళ్లీ పుంజుకునేందుకు ఉపయోగించుకోవాలని మావోయిస్టుల వ్యూహంగా కనపడుతోంది. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఏఓబీలో భద్రతా దళాల గాలింపులు, ఎన్కౌంటర్ల దెబ్బకు ఉన్నచోట ఉండలేకపోతున్నారు. అయినా మావోయిస్టుల్ని భద్రతా దళాలు వదలకుండా వెంటాడుతున్నాయి. ఎన్కౌంటర్ల నుంచి తప్పించుకోవాలన్నా, కాస్త ఊపిరి పీల్చుకుని మళ్లీ పుంజుకోవాలన్నా ముందు ఆపరేషన్ కగార్ నిలిపివేయాలి. అయితే ఆపరేషన్ కగార్ను కేంద్ర ప్రభుత్వం ఆపదు. ఎందుకంటే వరుస ఎన్కౌంటర్స్లో మావోయిస్టుల్ని ఏరేస్తున్న ఊపులో కేంద్రముంది. ఇప్పుడు మావోయిస్టుల ముందు మూడంటే మూడే మార్గాలు ఉన్నాయి. భద్రతా దళాల దాడుల్ని ప్రతిఘటించటం, ఎన్కౌంటర్లను తప్పించుకుని పారిపోవటం, పోలీసులకు లొంగిపోయి ప్రాణాలను కాపాడుకోవటం. గడిచిన 4-5 నెలల్లో సుమారు 300 మంది మావోయిస్టులు ఎదురుకాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. పదుల సంఖ్యలో తీవ్రంగా గాయపడి తప్పించుకున్నట్టు సమాచారం. ఇదే సమయంలో వందల మంది లొంగిపోయారు. వరుసగా జరుగుతున్న ఘటనలన్నీ మావోయిస్టులను కోలుకోనివ్వకుండా చేస్తున్నాయి.
అందుకనే సడన్గా మావోయిస్టుల నుంచి శాంతి చర్చల ప్రకటనలు వెలువడుతున్నాయి. అయితే మావోయిస్టుల ఆలోచనల్ని పసిగట్టలేనంత అమాయకత్వంలో ప్రభుత్వాలు లేవు. అందుకనే శాంతి చర్చలు అవసరం లేదు అన్నట్టుగా గాలింపు చర్యలు, ఎన్కౌంటర్లను కంటిన్యూ చేయిస్తున్నాయి. 2026 కల్లా మావోయిస్టు ముక్త భారత్ లక్ష్యమని గతంలోనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించారు. అమిత్ షా లక్ష్యానికి తగ్గట్టుగానే భద్రతా దళాలు మావోయిస్టుల ఏరివేతలో మంచి స్పీడ్లో దూసుకుపోతున్నాయి. ఆపరేషన్ కగార్లో మావోయిస్టుల్ని వరుసబెట్టి మట్టుబెడుతున్నాయి. మావోయిస్టు పార్టీ అభ్యర్థనను ఏమాత్రం లెక్కచేయని భద్రతా దళాలు నక్సలైట్ల ఏరివేత లక్ష్యంగా కర్రెగుట్టల్లో ముందుకు వెళ్తున్నాయి. దీంతో శాంతి చర్చల కమిటీ CM Revanth రెడ్డిని కలిసి కాల్పుల విరమణకు ప్రభుత్వాన్ని ఒప్పించాలని రిక్వెస్ట్ చేశాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్ సరిహద్దులోని కర్రెగుట్టల్లో మావోయిస్టు పార్టీ కీలక నేత హిడ్మాతో పాటు మరో 1000 మందికి పైగా నక్సలైట్లు ఉన్నట్టు భద్రతా దళాలకు నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది. దీంతో కర్రెగుట్టల్లో కేంద్ర రాష్ట్ర బలగాలు కూంబింగ్ చేపట్టాయి. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర మూడు వైపుల నుంచి కర్రెగుట్టల్ని భద్రతా దళాలు చుట్టుముట్టాయి. హిడ్మాతో పాటు మరికొందరు కీలక నేతలే లక్ష్యంగా భద్రతా దళాలు ముందుకు సాగుతున్నాయి. ఈ క్రమంలో భద్రతా దళాలు మావోయిస్టుల మధ్య భీకర ఎదురుకాల్పులతో కర్రెగుట్టలు తూటాల మోతతో దద్దరిల్లుతున్నాయి.